హాయ్ అండి, గోంగూర పచ్చడిని ఇలా చేయండి, చాలా రుచిగా ఉంటుంది. నోట్లో పెట్టుకుంటే కమ్మగా ఉంటుంది. స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని, కడాయి కొంచెం హీట్ అయిన తర్వాత ఒక గుప్పెడు పల్లీలు వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని పల్లీలు దోరగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసి పక్కన పెట్టండి. ఇప్పుడు అదే కళాయిలోకి 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని, నూనె కొంచెం హీట్ అయిన తర్వాత కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు కట్ చేసుకుని వేసుకోవాలి. శుభ్రంగా ఒలిచి కడిగిన గోంగూరను కూడా వేసుకుని మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. ఇవి ఈ విధంగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు పూర్తిగా పల్లీలు అయితే చల్లారిపోయినాయి కదా, ఆ కోర్స్గా మిక్సీ పట్టేసుకుని గోంగూర, టమాటా, పచ్చిమిరపకాయలను కూడా వేసేసుకుని అందులోకి వెల్లుల్లిపాయలు, జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని కోర్స్గా మిక్సీ పట్టేసుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్నది ఒక బౌల్లోకి వేసుకుని అందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు తాలింపు పెట్టేసుకుంటే ఆ రుచి వేరబ్బా. Please like.